సార్ సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. ఇప్పుడు ఆ ఇంటి దగ్గరే ఉన్నాను నేను.
సార్ సార్
ఇప్పుడు మరీ చీకటిగా అయిపోయిందండి మొత్తం.
సార్ అలా అలా సార్
ఎందుకంటే వీళ్ళు ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్నారు, ఇది అరాచకంలాగా అయిపోతుంది. దానికి మనం సపోర్ట్ చేయకూడదు.
అలా సార్.
అది మీరు ఏఐతో మాట్లాడకపోతే నేను అక్కడికి వచ్చి ధర్నా కూర్చుంటాను. ఎందుకంటే ఇంట్లో ఒంటరి ఆడవాళ్ళు అలా ఇంటర్మీడియట్ చదువుకుంటున్నారు, అమ్మాయి కూడా ఒంటరిగా ఉంది, ఆడొచ్చి సుత్తుతో కొట్టడమే దారుణం.
అలా సార్, ఇప్పుడు చెప్తాను సార్. అలా సార్, ఇప్పుడు చెప్ చేయించేస్తాను
దాంతోపాటు చీకటిగా పెట్టేసి ఈరోజు లైన్ కట్ చేస్తే ఆడవాళ్ళకి ఏమవుతాయి, ఏమైనా అవుతే లేకపోతే నేను నేను ఇంకా మేము పొలిటికల్గా మేము దిగవలసి వస్తుంది.
సార్.
ఎందుకంటే వాడు వచ్చి సొత్తుతో కొడుతున్నప్పుడు క్లియర్గా చెప్పాడట నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. మనం కొంచెం ఏంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ప్రెజర్ ఉన్నా కానీ ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్నారనేది గుర్తుపెట్టుకోవాలండి. ఆడవాళ్ళకి లక్షణం లేనప్పుడు ఇంకెందుకని మనం ఉండి
అలా సార్, ఇప్పుడు వెళ్తాను సార్, ఇప్పుడు చెప్పేసి కల్పించేస్తాను.
ఇప్పుడు ఇమీడియట్గా ఇది ఎట్టి పరిస్థితుల్లో రెక్టిఫై చేసి ఆ లై మీరు మీ జాబ్గా మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని దయచేసి I'm requesting you.
అవును. అలా సార్, అలా సార్.
ఎందుకంటే ఈ పరిస్థితి చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. ఇప్పుడే ఏఈకి కూడా ఫోన్ చేస్తే ఆయన ఎత్తట్లేదు. లైన్ మ్యాన్కి చేసాం, లైన్ మ్యాన్ చేసి క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏదో చేస్తాను అంటున్నాడు, కానీ తన ప్రెజర్తో మాట్లాడుతున్నాడు. నాకు ఎమ్మెల్యే ఇంటి నుంచి ప్రెజర్ వచ్చిందనే టైప్లోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను ఎమ్మెల్యే గణేష్, ఇలాంటి అరాచకాలు చేసిన వాళ్ళని, ఆడపిల్లలను హింసించాలని ప్రయత్నించే వాళ్ళని, ఒంటరిగా ఉన్న ఆడపిల్లల మీద వచ్చి కీచకుల్లా పడితే మాత్రం మేము అందరం కూడా ఆడపిల్లలకి అండగా ఉంటామనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.